Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రవీంద్ర కంభంపాటి గారు రాసిన కో అంటే అనే కథ విందాం. మేరీ నిర్మలకి నిద్ర అట్టటం లేదు. రేపటి గురించి తలుచుకుంటేనే భయం వేసేస్తుంది. ఆ తాటాకు పాకలో ఓ మూల పిల్లలు ఐజాకు, ఏసురత్నం ప్రశాంతంగా నిద్రపోతున్నారు. తనకెంత కంగారుగా ఉన్నా నిర్మల తన పిల్లల మీద ఇసుమంతైన కోపం, ఇసుగు చూపించదు. 3 నెలలైంది తను ఆ పాకకి అద్దె కట్టి. ఆ రోజు ఉదయాన్నే ఆ పాక ఓనరు శేషారావు తెగ గొడవ చేసేశాడు. ఇంకో నెల రోజులు ఓపిక పట్టమని కాళ్ళట్టుకుంటే ఇవ్వాల్సిన అద్దె డబ్బులు సాయంత్రంలోపు ఇవ్వకపోతే నేను మనిషిని కాను, సామాన్లు బయటికి ఇసిరేస్తాను. ఇవ్వలేకపోతే రోజు బొజ్జావారి మామిడి తోటకి రాత్రిపూటకొచ్చేయి అని మెల్లగా చెప్పాడు. అద్దె నెలకు 50 రూపాయలు. తను నాలుగిళ్లలో పనిచేస్తే వచ్చేది 80. పిల్లలిద్దరూ ఆ గవర్నమెంట్ స్కూల్లో తినేస్తారు. తానైతే ఆ పనిచేసే నాలుగిళ్లలో ఎవరో ఒకరు పెట్టిన ముందు రాత్రి అన్నమో కూరలతో సరిపెట్టేసుకుంటుంది. ఆ లెక్కను చూస్తే ఆ అద్దె డబ్బులు కట్టడానికి ఇబ్బంది పడకూడదు. కానీ తన మొగుడు ఆశీర్వాదం గాడు. ఊరంతా అప్పులు చేసేసి చెరుకుల కాలువ పక్కన తాటి ముంజలు, మొక్కజొన్న పొత్తులు అమ్ముకునే మస్తానమ్మని లేవదీసుకొని పారిపోయాడు. ఆడు చేసిన అప్పులన్నీ నిర్మల కట్టుకోవాల్సి వస్తుంది. పోనీ తను పనిచేసే ఇళ్లల్లో అప్పు అడుగుదామంటే తన పరిస్థితి తెలిసిన వాళ్ళు అప్పిచ్చిన తర్వాత నువ్వు మీ ఆయనలాగే ఊరొదిలి పారిపోతేనో అని డౌట్ అడిగేసరికి ఇంకేమీ బతిమలాడే అవకాశం కూడా కనిపించలేదు మేరీ నిర్మలకి. పాకలో ఓ మూల పొయ్యి దగ్గర ఒద్దికగా పడుకొని చూస్తున్న కోడిపుంజు కనిపించింది. పోనీ దీన్ని అమ్మేస్తేనో అని అనుకుంది. కానీ కేజీ కోడి మాంసం 50 రూపాయలు కూడా లేనప్పుడు ఈ కోడిపుంజుని 150 పెట్టి ఎవడు కొంటాడు అనుకుని ఆ యేసుప్రభువుని రకరకాలుగా మొక్కుకుంటూ ఎప్పుడు నిద్రపోయిందో మరి. మెయిన్ రోడ్డు మీద ఉన్న అక్కమ్మ హోటల్ పక్కీదిలో ఉండే దూదేకుల సాయిబుకి నిద్రట్టడం లేదు ఆ రాత్రి. రేపటి గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది. రాజానగరం నుంచి తన అత్తమామలు ఉదయాన్నే దిగుతారంట. పెళ్ళైన తర్వాత మొదటిసారి వాళ్ళు తన ఇంటికి రావడం. అందుకే పెళ్ళాం ఫాతిమా వాళ్ళు వచ్చినందుకు కోడిపులావ్ వండుదామని చెప్పింది. సాయిబుకి నెల రోజుల నుంచి బేరాలు లేవు. అప్పటికే ఓ రోజు గొల్లప్రోలు దాకా నడిచెళ్ళొచ్చాడు. ఆ ఊళ్ళో ఎవరైనా పరుపులు బొంతలు కుట్టించుకుంటారేమోనని. ఒక్క గిరాకీ కూడా తగల్లేదు. సంగతి గ్రహించిన ఫాతిమా ఇంట్లో ఉన్న తన వెండి పట్టీలు, ఇత్తడి బిందెలు తాకట్టెట్టి 100 రూపాయలు అట్టుకొచ్చి ఇచ్చింది, బిర్యానీకి కావాల్సిన సామాన్లు తెమ్మని. సరేనని గాంధీ నెహ్రూల బొమ్మ ఎదురుగానున్న జట్ల నాగబాబు గారి కిరాణా కొట్లో మసాలా దినుసులు, పలావ్ బియ్యం కొనుక్కొస్తూ పిఠాపురం రాజాగారి కోట గోడ మీద చిరంజీవి కొత్త సినిమా కొండవీటి రాజా సినిమా పోస్టర్లు చూస్తూ ఉండిపోయాడు.
అబ్బా, ఎంతకాలమైంది సినిమా చూసి. ఎన్టీఆర్ వేసిన దానవీర శూరకర్ణ తర్వాత మళ్ళీ సినిమా చూడలేదు కదా అని తీరిగ్గా బాధపడి ఇంటికెళ్ళాడు. సాయి పట్టుకొచ్చిన పలావ్ దినుసులు తృప్తిగా చూసిన ఫాతిమా, మరి కోడి సంగతి ఏంటి అని అడిగితే, 60 రూపాయలు మిగిలే, రేపు పొద్దున్నే కోళ్లప్రసాద్ గారి కొట్టుకెళ్ళి నాటుకోడి అట్టుకొచ్చేస్తాను అని దర్జాగా జేబులో చేయి పెట్టిన సాయిబుకి తగలాల్సిన డబ్బులు తగల్లేదు. కంగారు చూపించకుండా ఇంటి బయటకొచ్చి చూస్తే జేబులో ఉండాల్సిన 3 20 రూపాయల నోట్ల బదులు ఒక 20 రూపాయల నోటే ఉంది. జాగ్రత్తగా ఆలోచిస్తే ఇందాక బజార్లో చిరంజీవి సినిమా పోస్టర్ చూస్తున్నప్పుడు ఏ అదో నా కొడుకో జేబులోంచి డబ్బులు కొట్టేశాడని నిశ్చయం చేసుకున్నాడు. ఈ విషయం ఫాతిమాకి చెప్పేంత ధైర్యం లేదు సాయిబుకి. రేపు ఉదయం ఆ కోళ్లప్రసాద్ గారి కాళ్ళట్టేసుకునైనా ఉన్న 20 రూపాయలతో కోడిని సంపాదించాలని గట్టిగా అనుకొని, ఏ అల్లా కరుణించు తండ్రి అంటూ అల్లా మీద భారం పెట్టేశాడు. దేవరపల్లి వీధిలో దుర్వాసులు సుబ్బారావు గారింట్లో అద్దెకుండే వేదుల ప్రభావతి గారికి కూడా నిద్ర పట్టడం లేదు. ఆవిడ భర్త శంకర్ శాస్త్రి పడమటి వీధిలోని శివాలయం పూజారిగా సేవలందించేవాడు. శివాలయం కావడంతో దక్షిణలు గట్రా వచ్చే అవకాశం చాలా తక్కువ. ఆలయం కమిటీ వాళ్ళిచ్చే 100 రూపాయల జీతంతో సరిపెట్టుకోవాల్సి వచ్చేది. ఉండడానికి నివాసం మటుకు ఆలయం కమిటీ వాళ్ళు దుర్వాసులు సుబ్బారావు గారింట్లో ఉచితంగా ఇచ్చారు. ఏదో కాలం గడుపుకొస్తుంటే ఎవరో భక్తుల్ని తీసుకుని తూగు జిల్లాల్లో ఉన్న శైవక్షేత్రాలన్నీ దర్శించుకొని వద్దామని బయలుదేరాడాయన. తిరిగి వస్తున్నప్పుడు తెల్లవారుజామున పాస్ పోసుకుందామని ఆ యాత్ర బస్సు నాపించి రోడ్డు దాటుతున్న శంకర శాస్త్రిని కత్తిపూడి నుంచి ఇటుకలోడుతూ వస్తున్న లారీ కొట్టేసింది. ఇంకా ఏ ఆధారమూ లేకుండా మిగిలిపోయిన ప్రభావతి గారిని, 12 ఏళ్ల కొడుకు శాస్త్రిని ఆలయం కమిటీ వాళ్ళు సుబ్బారావు గారింట్లోని వాటాలో ఉండగలిగినంత కాలం ఉండండి, ఇంటి అద్దె కమిటీ వాళ్ళు భరిస్తారని చెప్పారు. కానీ బతకడానికి ఆధారమేంటో మటుకు చెప్పలేదు. శాస్త్రి ప్రస్తుతం పాదగయ కుక్కుటేశ్వర స్వామి గుడి పూజారి అప్పజోస్యుల వీరభద్ర శాస్త్రి గారి దగ్గర వేదం చదువుకుంటున్నాడు. వేరే ఆదాయం లేదు. దాంతో ఇంట్లో సరుకులు అడుగంటిపోయాయి. రేషన్ కొట్లో బియ్యం, పంచదార, పామాయిలు ఇస్తున్నారట. ఇల్లంతా వెతికితే 130 రూపాయలు దొరికాయి ప్రభావతి గారికి భర్త పూజా పుస్తకాల్లో. ఈ డబ్బులు రేపు కొడుక్కిచ్చి రేషన్ తెప్పించేస్తే తర్వాత మిగతా నెలలు ఏం తినాలి అనే ఆందోళన ప్రభావతి గారిని నిద్రపోనీయడం లేదు. ఎప్పుడో తెల్లవారుతుంటే ఇక నీదే భారం అని ఆ కుక్కుటేశ్వరుడి మీద భారం వేసి నిద్రలోకి వెళ్ళిందావిడ.
ఉదయం 9ంటికి సుబ్బారావు గారింట్లోని రేడియోలో కో అంటే కోయిలమ్మ కోక్కో, కో అంటే కోడిపుంజు కొక్కరొక్కో అని తూర్పు వెళ్లే రైలు సినిమాలో పాటొస్తుంటే చెవులు రిక్కించి ఆ పాట వింటున్న శాస్త్రి కాసుకో అంటూ ఆ పాట పల్లవి చివరన అరుస్తున్నాడు. ఒళ్ళు మండుకొచ్చిన ప్రభావతి గారు, ఎరా వెధవకానా, రేషన్ షాప్కి వెళ్ళమని డబ్బులిస్తే వెళ్లకుండా ఇలా కూర్చొని కోడికూతలేంట్రా అని వీపు మీద ఒక్కటేస్తే, మన కుక్కుటేశ్వరుడు కూడా కోడి రూపు కాడుటే అమ్మా అని వీధిలోకి తండ్రి హీరో సైకిల్ తీసుకుని పరిగెత్తాడు. ఒరే నాయనా, కొత్తగా సైకిల్ నేర్చుకున్నావు, ఇప్పుడు ఆ సామాన్లన్నీ ఆ సైకిల్ మీద ఎట్టుకు రాలేవు అని ఆవిడ అరుస్తున్నా పట్టించుకోకుండా రేషన్ కార్డు డబ్బులు సంచిలో పెట్టి వెనుక సీటుకి ఆ సంచి తగిలించి సైకిల్ వేసుకుని చక్కా పోయాడు. ఉదయాన్నే లేచి పిల్లల్ని స్కూల్ కంపేసిన మేరీ నిర్మల తను పనిచేసే ఇళ్లకు వెళ్లి గబగబా పనులు ముగించుకొచ్చి ఇంటి అద్దె విషయంలో ఏం చేయాలో పాలుపోక అలా పాకముందే కూర్చుండిపోయింది. దూదేకుల సాయిబు ఉదయాన్నే కోళ్లప్రసాద్ గారి కొట్టుకెళ్లి తన దగ్గరున్న 20 రూపాయలకి ఓ నాటుకోడి నిమ్మని, కావాలంటే జీవితాంతం డబ్బులు తీసుకోకుండా పరుపులు కుట్టి పెడతానని బతిమాలాడు. ఆ కోళ్లప్రసాదు సాయిబు కేసి ఎగాదిగా చూసి భళ్ళున నవ్వి, ఈ ఎదవ కబుర్లు వినడానికి పొద్దున్నే నేనే దొరికానేంటి, ఎళ్ళెళ్ళహే అని కసిరేశాడు. ఏం చేయాలో తోచని సాయిబు ఇంటికెళ్లకుండా అన్ని విధులు తిరుగుతున్నాడు. కో అంటే కోయిలమ్మ కోక్కో అని సన్నగా పాడుకుంటూ కులాసాగా సైకిల్ తొక్కేసుకుంటూ రేషన్ కొట్టువైపు మలుపు తిరుగుతున్న శాస్త్రి ఒక్కసారి సైకిల్ బ్రేకేశాడు. కానీ అంతలోనే జరగాల్సింది జరిగిపోయింది. ఇంటి ముందు ఏం చేయాలో తోచక వెర్రిచూపులు చూస్తున్న మేరీ నిర్మల గట్టిగా అరుచుకుంటూ శాస్త్రి వైపు పరిగెట్టుకునొచ్చి, బంగారం లాంటి కోడిపుంజును సైకిల్తో తొక్కేసావు కదా పంతులు అంటూ ఏడుపు మొదలెట్టేసరికి భయంతో శాస్త్రికి ఎక్కిళ్ళొచ్చేశాయి. నేను కావాలని తొక్కించలేదండి, అదే వచ్చి నా సైకిల్ కింద పడిపోయిందండి అని ఏడుపు మొహం పెట్టుకుని శాస్త్రి చెబుతుంటే మేరీ నిర్మల పట్టించుకోకుండా ఏడుస్తోంది. అప్పటికే చుట్టుపక్కల జనం పోగడేసరికి శాస్త్రికి కూడా కంగారుతో ఏడుపు వచ్చేసింది. మేరీ నిర్మల పాకెదురకుండా బిళ్ళ పెంకింట్లో ఉండే బీసెట్టి వరంగారు, ఇదిగో పంతులు, ఇంకా ఏడు పాపి ఆ అమ్మాయికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళిపో అని చెప్తే, నా దగ్గర మా అమ్మ రేషన్ కోసం ఇచ్చిన డబ్బులు తప్ప వేరే డబ్బులేమీ లేవండి అని అమాయకంగా చెప్పాడు ఆ శాస్త్రి. ఆ వరంగారి మాటలతో మేరీ నిర్మల మోహంలో కొంత వెలుగొచ్చి, ఇదిగో పంతులు, నా కోడి ఎంత లేదన్న 200 తక్కువ చేయదు, చిన్నపిల్లాడు కాబట్టి 150 ఇచ్చేసి కోడి నట్టుకెళ్ళిపో అంది.
కోడిని నేనేం చేసుకుంటానండి? మా అమ్మ కోడి పాట పాడితేనే తంతుందండి. ఇంకా కోడి ఇంటికి తీసుకెళ్తే నన్ను చావగొట్టి పాదగయలో తను దూకి చచ్చిపోతుందండి. అయినా నా దగ్గర 130 రూపాయలే ఉన్నాయండి, అవి కూడా రేషన్ షాప్ కోసం అండి అన్నాడు శాస్త్రి. ఇదిగో పంతులు, నువ్వు ఇంకా రేషన్ కొట్టు విషయం మర్చిపోయి ఆ అమ్మాయి చేతిలో ఆ 130 రూపాయలు పెట్టేయి. లేకపోతే మేమంతా మీ ఇంటికి ఈ కోడి నట్టుకొని గొడవకి రావాల్సి ఉంటుంది. నిర్మలమ్మ, నువ్వు ఇంక అట్టే బెట్టు చేయక ఆ పంతులు గారి దగ్గర 130 తీసుకొని ఊరుకో, కోడి కూడా నీకే మిగులుతుంది కదా అని వరంగారంటే, భలే చెప్పొచ్చారే, నేను 150కి తగ్గేది లేదు, అయినా ఆ చచ్చిన కోడిని నేనేం చేసుకోను? ఇదిగో అబ్బాయి, ఆ 130 రూపాయలు నా కాడెట్టి ఇంటికెళ్ళి మిగతా 20 తీసుకొని వచ్చేయి, అప్పుడు నీ సైకిల్ వదులుతాను అంటూ మేరీ నిర్మల ఆ సైకిల్ గట్టిగా పట్టుకునేసరికి శాస్త్రి ఏడుపు లంకించుకున్నాడు. ఊరుకో బాబు, చిన్న పిల్లోడిని చేసి మా పంతులు గారిని ఏడిపిస్తారా? మీరు అసలు ఆడోళ్లేనా? ఇదిగో ఆ మిగతా 20 రూపాయలు నేనిస్తా, పంతులు గారు ఆ 130 ఇటివ్వండి అని శాస్త్రి దగ్గర 130 తీసుకొని తన దగ్గరున్న 20 కలిపి మేరీ నిర్మలకి 150 రూపాయలు ఇచ్చాడు. అంతవరకు అక్కడ పోగడిన జనంతో పాటు నించొని ఈ గొడవంతా ఆసక్తిగా చూస్తున్న దూదేకుల సాయిబు, ఇంకీసారి నుంచి కాస్త జాగ్రత్తగా సైకిల్ తొక్కుకోండి బాబు అని చచ్చిన కోడి నట్టుకొని చక్కా పోతున్న మేరీ నిర్మలని, ఆ కోడినిలా ఇవ్వో అని దూదేకులు సాయిబు అడిగితే, పంతులు గారు వద్దన్నారుగా అంది. ఆరికొద్దు, నాకు కావాలి అని ఆ చచ్చిన కోడిపుంజు నట్టుకొని నవ్వుకుంటూ సాయి వెళ్ళిపోయాడు. ఈ కోడి గొడవంతా వదిలిపోయినందుకు సంతోషించినా తల్లికి ఏం చెప్పాలో తోచలేదు శాస్త్రికి. ముందు రేషన్ షాప్ ఓనరు సనబోయిన బాబురావు గారి దగ్గరికెళ్ళి సంగతి చెప్పి ఏదో రకంగా బతిమలాడి ఎంతో కొంత సామాన్లు అట్టుకెళ్తే తల్లి కోపం కొంచెం తగ్గచ్చని ఆలోచించాడు. అలాగే జీవితంలో ఇంకెప్పుడు కోడి పాటలు పాడకూడదని కుక్కుటేశ్వర స్వామి మీద ఒట్టేసుకున్నాడు. ఆ బాబురావు గారు రేషన్ షాప్కి వెళ్లేపాటికి అప్పటికి కొట్టు కట్టేస్తున్నారు. ఏం పంతులు గారు, ఇవాళ మధ్యాహ్నం కొద్దిగా త్వరగా ఇంటికెళ్ళాలండి, అందుకే కొట్టు కట్టేస్తున్నాం, అయినా పర్లేదు రండి రండి అంటూ శాస్త్రిని పిలిచాడా బాబురావు గారు. మా అమ్మ సరుకులు అంటూ శాస్త్రి చెప్పబోతుంటే, భలేవారే పంతులు గారు, పోయిన మీ నాన్నగారు మమ్మల్ని అందరినీ ఆ తూగో జిల్లా యాత్రకు తీసుకెళ్లి అన్ని గుళ్ళు దగ్గరుండి చూపించారు. ఎక్కడా ఒక్క రూపాయి తీసుకోలేదు. మేం పెట్టింది తినలేదు. దేవుడి ప్రసాదం మటుకు తినుండిపోయేవాడా మహానుభావుడు. అలాంటిది మీరు సరుకులంటూ మా షాప్కి రావడం బాగోలేదండి అన్నాడు బాబురావు.
అలా కాదండి అని నీరసంగా శాస్త్రి చెప్పబోతుంటే, నన్ను చెప్పనండి పంతులు గారు, ఈ నెలకి మటుకు మీకేం కావాలో పట్టుకుపోండి. ప్రతి నెల సరుకులు మీ ఇంటికి పంపే పూచి నాది. మీరు గాని మీ అమ్మగారు గాని డబ్బులిచ్చారా ఆ మహానుభావుడి మీద ఒట్టే. ఒరే, ప్రతి నెల పంతులు గారింటికి నెలకి సరిపడా బియ్యం, పంచదార, గోధుమలు, నూనె పంపాలి, రాసుకో. పంతులు గారు ఉండేది దేవరాపల్లి వీధిలో, పేరు కోటేశ్వర శాస్త్రి గారు
అన్నాడా బాబురావు గారు. ఇదండి రవీంద్ర కంభంపాటి గారు రాసిన కో అంటే అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.